వచ్చేటటువంటి డబ్బుల నుంచి.
ఆ!
అప్పుడు అట్లీస్ట్ 1,00,000 రూపాయలు అతని ఆదాయం, అట్లీస్ట్ 50,000 ఆదాయం కనబడుతుంది.
అంతే క్యాష్.
50,000కి తక్కువ ఆదాయం కనబడదు.
యెస్. అవును.
అంటే ఇక్కడ క్యాష్ తీసుకునేవాడికి ఒక లెక్క ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఎక్కువగా క్యూఆర్ కోడ్నే స్కాన్ చేస్తున్నారు చాలామంది.
అలా అంటే అలాగని అతను మొన్న అదే కదా యూపీలో పానీపూరి బండి అతను 40 లక్షల ట్రాన్సాక్షన్ జరిగినాయి అంటే ఏడాదికి. జిఎస్టీ అధికారులు ఆయన ఇంటికి వచ్చారు.
మరి అదే ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ, వాళ్ళు కోర్టుకు వెళ్ళిన వర్కౌట్ కాదు కదా, ఇదిగో నీ ఆదాయం ఇదిగో అని చెప్తారు.
అదే అవును. ప్రూఫ్స్ ఉన్నాయి అక్కడ. ట్రాన్సాక్షన్ జరిగింది.
కాబట్టి ఇక్కడ వీళ్ళు ఆపేస్తారు. ఈ ఆపేసినటువంటి దాన్ని ఆ మొక్క చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
చెప్పారనుకోండి ఎవరైనా నవ్వుతారు, ఏమైనా టీ అమ్ముకునేవాడికి కూడా నువ్వు ఇవ్వవా అనేసి. కానీ అతని ఆదాయం ఇక్కడ కనబడుతుంది, ఈ లింక్ వల్ల కనబడుతుంది.
యెస్. అదే కనబడుతుంది. అవును. హ్మ్.
jagan అట్ట లింక్ లేకుండా ఇచ్చి పడేశాడు.
హ్మ్. అలా అనుకుంటే చాలా మందికి పోద్ది సార్ మరి.
అదే కదా మరి ఇప్పుడు లేకపోతే ఎందుకు ఆగిపోయినాయి చెప్పండి?
హ్మ్.
నా తెలియగడుతున్నా ఎందుకు ఆగిపోతాయి అసలు?
అవును. హ్మ్. కానీ నిజంగా 3 లక్షలకి పైగా పింఛన్లు కట్ అయిపోతే ఓకే. ఈ పత్రికలు ఎలాగా రావనుకోండి. నేను ఆ ప్రశ్న అడగడం కూడా అవివేకం అవుద్ది. అసలు బయట ఎవరో పట్టించుకోవట్లేదు. వీళ్ళు మాత్రం లెక్క 14,500 పింఛన్లు మాత్రమే తగ్గినాయని అఫీషియల్ గా వీళ్ళు చెబుతున్న లెక్క. ఎందుకు ఆ తిరుగుబాటు రావట్లేదు, ఎవరో ప్రశ్నించట్లేదు?
అంటే 3 లక్షలే వాస్తవంగా చెప్పాలంటే 5 కోట్ల జనాభాలో 3 లక్షలు అనేది అక్కడక్కడక్కడక్కడ ఉంటుంది. అంటే ఒక వార్డులో ఒక 100 మందో 200 మందో అనుకోండి, వాళ్ళందరూ యునైటెడ్ కాలేరు కదా.
అంతేనా? అవును. అవును.
ఇప్పుడు మీకు ఇది ఎట్లా ఉంటుందంటే లేబర్ది అనుకోండి.